Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని రాయల్ కౌంటీకి ప్లస్ వచ్చేసి బైపాస్లో ఉన్నటువంటి తెల్ల సత్రానికి సెంటర్లో ఉన్నటువంటి వెంచర్లో వచ్చేసి ఈ ఇంటి నిర్మాణాలు అనేది జరుగుతున్నాయి అనమాట. జస్ట్ అయితే కనుక వన్ మంత్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. మీకు డెమోగా చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి నాలుగు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు టూ బిహెచ్కే హౌస్తో ఈ నిర్మాణం మనం చేసినటువంటి ఈ హౌస్కి సంబంధించి వర్క్ అయితే కనుక వుడ్ వర్క్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఇంకా వచ్చేసి మనకు ఎలక్ట్రీషియన్ వర్క్ ప్లస్ వచ్చేసి పెయింట్ వర్క్ అయితే కనుక పెండింగ్ ఉంది. అది కూడా కంప్లీట్ అయితే కనుక వన్ మంత్ అయితే కనుక అయిపోవచ్చు. మీరు చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఈ ఇంటి పొడవు వెడల్పు అనేది కింద రేటు ప్లస్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు అయితే గమనించగలరు. ఏదైనా నెంబరు మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ సంబంధించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఏదైనా ఇంటికి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే కనుక ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి వెడల్పు అనేది ఇరవై నాలుగు ఇరవై నాలుగున్నర అడుగు వెడల్పు ప్లస్ వచ్చి డెబ్బై ఒక్క అడుగు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు రోడ్ అనేది ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ను ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందులో వచ్చేసి మనకు ప్రొద్దుటూరులో ఏ ఏ లొకేషన్లో హౌస్ అమ్మేటివి ఉన్నాయని చెప్పేసి వీడియోస్ అనేది చాలా ఉన్నాయన్నమాట. కింద మన డిస్క్రిప్షన్ లింక్లో కూడా playlist అనేది లింక్ ఇస్తాను, అక్కడైతే కనుక మీరు చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక హౌస్ సంబంధించి వర్క్ అనేది చాలా నీట్గా జరుగుతుంది. కంప్లీట్ కావడానికి అయితే కనుక వన్ మంత్ అయితే పట్టొచ్చు. ఈ టైంలో తీసుకుంటే కనుక కొద్దిగా రేట్ అనేది తక్కువ పడుతుంది. కలర్ సెలెక్షన్ కూడా మీరు మీకు నచ్చిన కలర్ అయితే కనుక పెయింట్ అయితే కనుక వేసేదానికైతే అవకాశం అనేది ఉంటుంది అనేది తెలియపరుస్తున్నాను. ప్రొద్దుటూరులో హౌస్ తీసుకోవాలని చాలా మంది ట్రై చేస్తుంటారు. వాళ్ళకి వచ్చేసి ఎక్కడెక్కడ హౌసెస్ అనేది ఉంటాయనేది తెలియదు. కొన్ని కొందరు తెలిసి ఉంటుంది, కొందరు తెలియక తెలియక ఉండొచ్చు. వాళ్ళకనేది మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆల్ అప్రూవల్స్తో టూ బిహెచ్కే హౌస్ నిర్మాణం చేస్తున్నటువంటి ఈ హౌస్ మనకు వచ్చేసి నాలుగు సెంట్ల నిర్మాణము, తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు ఇరవై నాలుగున్నర అడుగు వెడల్పు, డెబ్బై ఒక అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి ముప్పై అడుగులు రోడ్డు అనేది ఉంది. ఈ మీరు చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోలో తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.